Sir, thank you sir, thank you sir once again. So ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ అయినటువంటి నరసింహాచార్ సార్ గారు కొన్ని విషయాలు మనకు తెలియజేస్తారు. అదేవిధంగా సార్ పర్మిషన్ లేకుండా సార్ని కూడా ఈ మాక్ పార్లమెంట్ సెషన్కి as a President of ఇండియాగా invite చేస్తున్నాం. అక్కడికి సార్ కూడా వచ్చేస్తారు నాన్న. సో at the same time ఆ మాక్ పార్లమెంట్ అనేది కొనసాగుతుంది. సార్, ముందుగా sir, please sir, few suggestions to our students.
Good morning everybody. Okay, మీకు చదువుతో పాటు ఇటువంటి కార్యక్రమాలే చాలా ఇంట్రెస్ట్ అని బాగా అర్థమవుతుంది. మరి ఈ సందర్భంగా అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి రాజ్యాంగం గురించి మన డాక్టర్ బిఆర్
సో ఇద్దరు బౌన్సర్స్ కూడా ఉన్నారు, స్పీకర్ గారు వచ్చేసారు. So next, okay.
నమస్తే.
అందరికీ నమస్కారములు. అధికార పక్షం వారికి నమస్కారములు, ప్రతిపక్షం వారికి నమస్కారములు. ముందుగా వందే మాతర గీతంతో సభను ప్రారంభిద్దాం.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుభాషిణి సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
లైవ్ లైవ్ అది, నువ్వు జూమ్ చేసేకి రాదు.
అయ్యో, మాకు తెలుసు కాబట్టే మా పరిపాలన బాగానే చేసుకున్నాం. మీకు అవగాహన లేదా? కాబట్టే మమ్మల్ని అడుగుతున్నారు అధ్యక్ష.
హెల్త్ మినిస్టర్ అయిన భవిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా అందరికీ శుభోదయం. నేను వైద్య శాఖ మంత్రి. అధ్యక్ష, ఆరోగ్యమే మహాభాగ్యం అన్న
మీకు సమయం వస్తుంది, మీరు మాట్లాడండి.
లేని వాణి ప్రకారం ఇప్పుడు చెల్లింది అధ్యక్ష.
Please silence, please silence, keep silence, keep silence,
ఎందుకు Gandhi గారు పల్లెల్లో ప్రకృతికి పట్టుకొమ్మలు అన్నారు అధ్యక్ష.
please silence,
గ్రామాల్లో వాతావరణ కాలుష్యం ఉండదు కదా అధ్యక్ష.
ముందుగా సభకు నమస్కారం. అబ్బబ్బబ్బబ్బ, ఏమి మాట్లాడారు వైద్య శాఖ మంత్రి గారైన భవిత గారు.
Please silence.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు, కరెక్టే అధ్యక్ష. మేము కాదు అనడం లేదు అధ్యక్ష. అధ్యక్ష, అధికార పార్టీ సభ్యులు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అధ్యక్ష. గ్రామాలలో హాస్పిటల్స్ అందుబాటులో లేవు, డాక్టర్లు లేరు.
Please silence. Please silence.
ఎంత దౌర్భాగ్యం అధ్యక్ష, ఎంత దౌర్భాగ్యం.
వైద్యం పల్లెల్లో కూడా ఉండాలని అధ్యక్ష.
Please silence, please silence. మీకు సమయం వస్తుంది, మీరు మాట్లాడండి. సైలెంట్గా ఉండండి. Keep silence. మీరు సైలెంట్గా ఉండండి. Please silence. You go and sit on your places. Please, please silence. Keep silence. Keep silence. You go and sit your places.
We want.
Rikish Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అధ్యక్ష, దేశంలో మేము అధికారంలోకి వచ్చి కార్మిక వేత చట్టం అందుబాటులోకి తెచ్చాం అధ్యక్ష.
Please silence, please silence, please silence.
అమలు పరిచేలా చేస్తాం అధ్యక్ష.
Sit on your places. Please silence, please silence,
ముందుగా సభకు నమస్కారం. ముఖ్యంగా శ్రీ పిఎం గారికి మనం ఇప్పుడు ఏం చర్చిస్తున్నామంటే అధ్యక్ష, కార్మిక శాఖ మంత్రి చాలా తెలివిగా సమాధానం ఇచ్చారు.
please silence, please silence.
అధ్యక్ష, మరి బయట ఆడవాళ్ళకు ఒకలా, మగవాళ్ళకు ఒకలా ఎందుకు?
Sit on your places.
Please silence.
ఇస్తున్నారు చెప్పాలని అడుగుతున్నాం అధ్యక్ష.
Please silence. Please silence. Please silence. Please silence.
నిర్మాణ రంగంలో మాత్రమే ఈ పరిస్థితి ఉంది అధ్యక్ష. అందులో వారికి అవగాహన కలిగిస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, ముందుగా వీళ్ళు పార్టీకి అసలు అవగాహనే లేదు, మా పార్టీకి ఎందుకు?
Please silence. Please silence. Please silence.
సెలవు తీసుకుంటున్నాం.
Agriculture minister అయినటువంటి లోక్నాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అధ్యక్ష, దేశానికి రైతు వెన్నెముక.
Please silence. Please silence.
అలాంటి రైతులు మరియు వ్యవసాయ అభివృద్ధికి మా ప్రభుత్వం కష్టపడి ఉంది అధ్యక్ష.
Please silence. Please silence.
మేము కొత్త వ్యవసాయ విధానాలు, వ్యవసాయ పండుగలు.
సభ్యులందరికీ నమస్కారం. అధ్యక్ష, మేము ఎన్నో పథకాలను అమలు చేస్తున్నాం అధ్యక్ష. మీ ద్వారా సభలో కొన్ని అంశాలను చర్చించాలని మేము భావించాం అధ్యక్ష. అందుకు ప్రజల స్పందన చాలా బాగుంది. దేశ విదేశాలతో ఎన్నో సాంకేతిక ఒప్పందాలు చేసుకున్నాం అధ్యక్ష. దేశ సమగ్రతను కాపాడటంతో ముందున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మా దేశ సరిహద్దు వివాదాలు పరిష్కరించుకున్నాం అధ్యక్ష. ఎంతో చాకచక్యంగా ఎదుర్కోగలిగాం అధ్యక్ష. ఈ సభ ముఖ్యంగా మరిన్ని అంశాలు చర్చించడానికి ముందుకు వచ్చాం అధ్యక్ష. Thank you madam speaker.
Education minister అయిన దేవిప్రియ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కులాలు, మతాలు, భాషలు ఉన్నాయి అధ్యక్ష. అందులో భారతదేశం వైవిధ్యం కలదు అధ్యక్ష. విద్య ఉంటేనే విలువ ఉంటుంది అధ్యక్ష. మేము అభివృద్ధి చేశాం అధ్యక్ష. మొదటిది మధ్యాహ్నం భోజన పథకం అమలు చేశాం. రెండవది ఉచిత పాఠ్య పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశాం. మూడవది సిబిఎస్ఈ సిలబస్ పెట్టాం. నాలుగవది అపార ఐడి.
అధ్యక్ష, విద్యా మంత్రి గారు చాలా బాగా మాట్లాడారు. అయితే విద్య బోధన బాగా జరుగుతుందా? దానికి మంత్రి గారు పునరాలోచన చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అధ్యక్ష, బోధనలు చేస్తున్నారు అధ్యక్ష. కానీ తాను ఇన్వాల్వ్ అంటే విద్యార్థులు తాము ఇన్వాల్వ్మెంట్ అయినట్టు చెబితే, తాము అక్కడ ఉన్నట్టు ఊహించుకుంటే వాళ్ళకి ఆలోచన శక్తి పెరుగుతుంది. అది కాక అది ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుంది.
ఏం చెప్పినారు విద్యాశాఖ మంత్రి గారు? మీరు చెప్పినది నిజమే, కానీ మీరు టెక్నాలజీ పరంగా ఏమైనా బోధన చేస్తున్నారా?
చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష, మా వీధిలో ఒక అబ్బాయి ఎప్పుడు కంప్యూటర్ అని, జిరాక్స్ అని, సీసీ అని తిరుగుతూనే ఉంటాడు. డబ్బులన్నీ దానికే ఖర్చు పెడతాడు అధ్యక్ష. మరి డబ్బులన్నీ దానికే ఖర్చు పెడితే ఈ విద్యా వ్యవస్థ ఏం చేస్తుంది అధ్యక్ష?
అధ్యక్ష, ఏదేమైనప్పటికీ మేము మాత్రం సిబిఎస్ఈ సిలబస్నే పెడతాం.
సభకు నమస్కారం అధ్యక్ష. పాఠశాల IT అందుబాటులో లేదు అధ్యక్ష. 5G అన్నారు. 5G అంటే ఒక టౌన్లో మాత్రం 5G వస్తుంది, కానీ గ్రామాల్లో మాత్రం 4G వస్తుంది. దాన్ని ఏమన్నా కోరుతున్నాం, దాన్ని ఇంప్రూవ్ చేయాలని కోరుతున్నాం. టెక్నాలజీ గ్రామంలో చెందినప్పుడే అభివృద్ధి అధ్యక్ష. అధ్యక్ష, పాఠశాలలకు కంప్యూటర్ విద్యా అభివృద్ధి అభివృద్ధి అధ్యక్ష. దీనికి మంత్రి గారు ఏమైనా సమాధానం ఇవ్వాలని కోరుతున్నాం.
గతంలో ప్రాధికార పాలన అందిస్తున్నాం అన్నారు.
మీకు మాట్లాడండి.
అదే అక్షరాల సత్యం చేశాం. మా నాయకురాలు అయినటువంటి మనుశ్రీ గారు
ప్లీజ్ సైలెన్స్. మీకు మరీ సమయం వస్తుంది, మళ్ళీ మాట్లాడండి.
అధ్యక్ష పరుగులు పెడుతుంది.
Please silence. ప్రతిపక్ష సభ్యులైన సాయి స్వరూపను మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Silence please.
అబ్బాబాబాబాబా, ఏ మాట్లాడారు ఫైనాన్స్ మినిస్టర్ సాయిదీప గారు. అధ్యక్ష, ఆర్థిక మంత్రి లెక్కలు గారాడి లెక్కలే అధ్యక్ష, పచ్చి మోసం అధ్యక్ష. ఎందుకంటే
Please silence.
ధరలు పెరుగుదల మండిపోతున్నాయి అధ్యక్ష. పెట్రోల్ ధరలు, కూరగాయల ధరలు, గ్యాస్ ధరలు వంటివి ఎన్నో ఖర్చులు ఎక్కువైతున్నాయి అధ్యక్ష. ప్రజలకు ఏమైనా డబ్బులు చెట్లకు కాస్తున్నాయా అధ్యక్ష?
అవును, వాస్తవమే. వాటిని అరికట్టడానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది.
Please silence. మీకు మరీ సమయం వస్తుంది.
అన్నిటినీ GST పరిధిలో చేస్తాం. ఏడవ పెద్ద అధికార
మీకు మరీ సమయం వస్తుంది, మరీ మాట్లాడండి.
వ్యవస్థగా చేస్తున్నాం.
రైల్వే మినిస్టర్ అయిన కార్తిక్ రెడ్డి సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
Good morning sir. రైల్వేలు మన భారతదేశంలో మొట్టమొదటిసారి 1853లో ప్రవేశపెట్టారు అధ్యక్ష. నాటి నుండి 1957 వరకు రైల్వేలు చాలా వెనుకబడి ఉన్నాయి.
మీరు మరీ మాట్లాడండి, మీకు మరీ సమయం వస్తుంది.
వాటిని చాలా బాగా అభివృద్ధి చెందారు.
ప్లీజ్ సైలెన్స్. మీరు మరీ
అధ్యక్ష, అయితే దూర ప్రాంతాలకు వెళ్ళే ప్రజలు బాగా అభివృద్ధి చేశాం అధ్యక్ష.
Please keep silence. ప్రతిపక్ష సభ్యులైన రామ్కిరణ్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ముందుగా మన సభకు నమస్కారములు. ముఖ్యంగా మేడం స్పీకర్ గారికి మరియు ప్రధానమంత్రి అయిన శ్రీ మన్మోహన్ సింగ్ గారికి నా నమస్కారములు. అయితే అధ్యక్ష, నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే రైల్వే గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మన దేశంలో ఒక్క ట్రైన్ కూడా సమయానికి రావట్లేదు అధ్యక్ష. దానికి రైల్వే మినిస్టర్ గారు అయిన శ్రీ కార్తీక్ రెడ్డి గారు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
Please silence.
అధ్యక్ష, అంతేకాదు అధ్యక్ష, మన దేశంలో రైల్వేలు బాగా అభివృద్ధి చెందాయి.
Please silence.
అందుకు
Please silence.
మేము
మీదే ఇప్పుడు సమయం.
నిధులు కూడా సమకరించాం అధ్యక్ష.
సైలెన్స్.
అధ్యక్ష, అంతేకాదు, రైల్వే టికెట్లు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయాయి.
Keep silence.
అధ్యక్ష, ఇక చూసుకుంటే పెనుగొండ దగ్గర జరిగిన ఒక ట్రైన్ యాక్సిడెంట్ లో దాదాపు 200 మంది దుర్మరణం పాలయ్యారు.